హుస్నాబాద్ నియోజకవర్గంలోని కోహెడ మండలం బస్వాపూర్ గ్రామంలో జిల్లాపరిషత్ ఉన్నత పాఠశాలలో ఇన్ఫినిటివ్ విద్యా ఫౌండేషన్ సహకారంతో కంప్యూటర్ ల్యాబ్ మరియు సైన్స్ ల్యాబ్ మరియు రోబోటిక్ ల్యాబ్లను ప్రారంభించిన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector Manu Chowdary, D E O Srinivasa Reddy, D P O Devaki, R D O Ramurthy, M E O Padmaiah, Infinitive Vidya foundation Krishna Reddy తదితరులు స్కూల్లో డ్రింకింగ్ వాటర్ మరియు అదనంగా రెండు తరగతి గదులు మరియు స్పోర్ట్స్ మెటీరియల్ అవసరం ఉందని మంత్రి దృష్టికి తీసుకొచ్చిన విద్యార్థులు గ్రామంలో ప్రైవేట్ స్కూల్ బస్సులు బంద్ చేసి ప్రభుత్వ పాఠశాలలో చదివేలా గ్రామాల్లో తల్లిదండ్రులు చొరవ తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు.
చేసేటావా కొన్న తర్వాత
గారు, డిఈఓ గారు, ఆర్డిఓ గారు, డిపిఓ గారు, అదేవిధంగా all the government functionaries as well as public represent.
Good afternoon sir. అంటే మీకు ఉజ్వల భవిష్యత్తు. మీరు ఈ సమయాన్ని మీరు వట్టిగానే వేస్ట్ చేస్తే తర్వాత జీవితంలో ఏది మామూలుగా మళ్ళా గదే ఇస్తున్నటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని కొంత శ్రమ పడి చేయండి. మీరు అడుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరూ ఉన్నారు, పొలిటికల్ సంబంధం లేదు. గ్రామ పెద్దలందరూ కానీ టీచర్లు కూడా అసూరెన్స్ ఇస్తే బయట బస్సులు ఈడ బంద్ అయ్యి పిల్లలంతా ఇక్కడ చదివితే రెండు రూములు కాదు నాలుగు రూములు మళ్ళీ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ వరకు కట్టిస్తాం. Water plant water plant water plant ఇస్తాము. స్పోర్ట్స్ అన్ని బయట ప్రైవేట్ స్కూల్ ఏమన్నా అంతకంటే మండలంలో ఇది బస్వాపూర్ అనేది రోల్ మోడల్ స్కూల్గా ఉండడానికి కొరకు స్ట్రెంత్ పెంచండి. అందరినీ కోరుతున్నా, పెద్దలందరినీ కూడా ప్రతి ఇంటికి కౌన్సిలింగ్ చేయండి. టీచర్స్ మీరు ఆ విశ్వాసం ఇవ్వాలి ఫస్ట్. మొత్తం ఒకసారి మార్చలేం కావచ్చు సమాజంలో. బస్వాపూర్ స్కూల్లో మీకు కావాల్సినటువంటి అదనపు గదులు ఎన్ని కావాలన్నా, డ్రింకింగ్ వాటర్ ఇష్యూ అయినా, ప్లే గ్రౌండ్ అయినా, ఇంత ఓపెన్ ప్లేస్ ఉన్నటువంటి పరిస్థితులల్లో బ్యూటిఫుల్ స్కూల్ నడపవచ్చు మీరు. మీకు మళ్ళీ చెప్తాను, నేను పిల్లల కంటే ఎక్కువ మీకు సంబంధించిన బాధ్యత. మీరంతా వెల్ ట్రైన్డ్, వెల్ ఎక్స్పీరియన్స్డ్. మొత్తం ఎగ్జామ్స్ రాసి కూర్చో.
గుర్తు చేసుకో, మీరంతా ఫిల్టరేషన్ అయిన తర్వాత ఉద్యోగాలు వచ్చినాయి. మీ ప్రతిభ పట్ల నాకు ఎటువంటి అనుమానం లేదు. కానీ ప్రతిభను ఉపయోగించి చొరవ తీసుకొని సమయాన్ని కేటాయించడం, నేను మీ కుటుంబాన్ని వదిలిపెట్టుకొని ఇక్కడ మొత్తం వీళ్ళకు త్యాగం చేయమంటారు. కుటుంబాలు కుటుంబాలే వారికి సంబంధించిన వ్యవహారం చేసుకుంటూ వీళ్ళ మీద శ్రద్ధ పెట్టినట్టయితే తప్పకుండా వీళ్ళు డెఫినెట్లీ సక్సెస్ఫుల్. ఇప్పుడు మేము మా పాత చేసుకొని అందరు ఇక్కడ చదివిపోయింది, ఫెసిలిటీస్ కలిగేసే బాధ్యత నాది కలెక్టర్ గారు. మీరు కూడా మీరు కూడా ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ పిల్లల దగ్గర పోయి రండి, ఇక్కడ బాగుంది, కంప్యూటర్ ల్యాబ్ వచ్చింది, రోబో ల్యాబ్ వచ్చింది, ఇంకా కూడా రూమ్స్ వస్తాయి, ప్లే గ్రౌండ్స్ వస్తాయి. పీటీ ఉన్నారా? పీటీ.